పచ్చిమిర్చి అంటే కొందరికి పడతాయి, కొందరికి పడాయి కదా. తిన్నప్పుడు కొద్దిగా తేడా చేస్తుంటుంది. అలాంటి వారికి పచ్చిమిర్చి అలర్జీ ఉంటుంది. అలాంటి వారికి లంచ్ బాక్స్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా ఈ రైస్ అయితే ట్రై చేయొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పోపు వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పల్లీలు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకొని పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసి కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే క్రష్ చేసిన వెల్లుల్లిపాయల్ని వేసేసుకోవాలి. మనము ఫ్రెష్గా వెల్లుల్లిపాయల్ని క్రష్ చేసి వేసుకోవడం వల్ల ఫ్లేవరు, టేస్ట్ చాలా బాగా వస్తుంది. సన్నగా కట్ చేసిన టొమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం తినే స్పైసీనెస్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని అలా మూత క్లోజ్ చేసి తర్వాత ఇలా మిక్స్ చేసామంటే కొద్దిగా మనకి ముక్కలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోతాయి. తర్వాత ఉడికించిన అన్నంలోకి ఈ పోపును వేసేసుకొని అంతా ఈక్వల్గా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకున్నారంటే పచ్చిమిర్చి వాడకుండా గార్లిక్ ఫ్లేవర్తో ఒక లంచ్ బాక్స్లోకి టేస్టీగా రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని లంచ్కి కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా. నేనైతే ఈరోజు మాకి లంచ్ బాక్స్లోకి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. మరి రెసిపీ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో కలుద్దాం. బాయ్.